హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు ఒక చిన్న భార్యాభర్తల అనుబంధం గురించి ఒక రెండు వాక్యాల్లో చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే, భార్యాభర్తల అనుబంధం అనేది చాలా గొప్పదండి. ఇద్దరిట్లో ఏ ఒక్కరూ లేకపోయినా కూడా ఆ జీవితము అసంపూర్ణంగానే ఉంటుందండి. ఇద్దరు ఉంటేనే ఆ జీవితానికి సంపూర్ణంగా ఉంటుంది. ఇక్కడ ఒక మంచి అన్యోన్యమైన దంపతులు ఇద్దరు, భార్యాభర్తలు ఇద్దరు జీవితాన్ని మంచిగా సాగించారండి. పిల్లల పెళ్ళిళ్ళు చేసి చాలా సంతోషంగా హ్యాపీగా వాళ్ళ జీవితం అనేది ముందుకు సాగుతుందండి. అయితే ఒకరోజు అనుకోకుండా భార్య చనిపోయడము, పిల్లలందరూ పెళ్ళిళ్ళు చేసుకొని ఎవరికి వాళ్ళు సెటిల్ అయిపోవడము, భర్త ఒక్కడే మిగిలిపోయాడండి. పాపం ఆ భర్త భార్య దగ్గర శ్మశానంలో ఉన్న భార్య సమాధి దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నాడండి, మనం ఎప్పుడు గొడవ పడ్డా కూడా 3 రోజుల్లో మళ్ళీ కలిసిపోయే వాళ్ళము. నువ్వు అప్పుడప్పుడు అంటూ ఉంటావు కదా, ఏంటో తెలుసా, అప్పుడప్పుడు అనేదానివి కదా, ఏంటో తెలుసా, మనము గొడవ పడినప్పుడల్లా 3 రోజుల కంటే మించి నాలుగో రోజుకి పోతే మన మధ్య దూరం అనేది పెరిగిపోతుంది. అంటే నాలుగో రోజు రానియకుండా ఉండాలి, 3 రోజుల్లోనే కలిసిపోవాలి అని చెప్తూ ఉండేదానివి. మరి నువ్వు వాటికి 3 రోజులు అయిపోయాయి, కాబట్టి లే బంగారం, నాతో వచ్చేయి, నేను ఒక్కడనే ఒంటరిగా ఉండిపోయాను, నాకు వచ్చేయి అని చాలా దీనంగా భార్య సమాధి దగ్గర కూర్చొని భర్త ఏడుస్తున్నాడండి. అంటే భర్తకి భార్య లేకపోతే ఆ జీవితము ఎంత నరకంగా ఉంటుందో అది మగవాళ్ళకే తెలుస్తుందండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఏ విధంగా పిల్లల్ని చూసుకున్నా బతకగలుగుతారులే కానీ మగవారు మాత్రము భార్య లేకుండా జీవించలేరండి. వాళ్ళ యొక్క బాధ అనేది చాలా వర్ణాతీతంగా ఉంటుందండి. కాబట్టి ఉన్న రోజులు గొడవ పడ్డా కూడా వెంటనే కలిసిపోయి సంతోషంగా ఉండండి.